ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథం అనేటువంటి పుస్తకాన్ని గుర్చిన వివరాలు నేను చెబుతున్నాను, దయచేసి వ్రాసుకోండి. న్యాయాధిపతుల గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఏడవ పుస్తకం. మొదటి ఐదు పుస్తకాలు కూడా మోషే భక్తుడు రాశాడు. ధర్మశాస్త్రం, లా ఆఫ్ గాడ్ అని పిలుస్తాం. ఈ ఐదు పుస్తకాల అనంతరం యెహోషువ గ్రంథం, తరువాత న్యాయాధిపతుల గ్రంథం, తదుపరి సమూయేలు ఒకటి రెండు గ్రంథాలు, రాజులు ఒకటి రెండు గ్రంథాలు, దినవృత్తాంతాలు ఒకటి రెండు గ్రంథాలు, రూతు గ్రంథం మరియు ఎస్తేరు, ఎజ్రా, నెహెమ్యా, ఈ గ్రంథాలన్నీ కూడాను మనం హిస్టారికల్ బుక్స్గా, చారిత్ర గ్రంథాలుగా చెబుతాం. యోబు గ్రంథం నుండి పరమగీతం వరకు ఉన్న పుస్తకాలు పొయిటిక్ బుక్స్గా చెబుతాం. ఎందుకంటే దాని యందు సామెతలు, కీర్తనలు, అలాగే పరమగీతం, ప్రసంగి, ఇవన్నీ కూడా పొయిటిక్ బుక్స్. ఆ తర్వాత మేజర్ ప్రొఫెట్స్, మైనర్ ప్రాఫెట్స్, ప్రవక్తలు పెద్ద గ్రంథాలు, ప్రవక్తలు చిన్న గ్రంథాలు. ఇలా ఐదు విభజనలుగా పాత నిబంధన కనిపిస్తుంది. హిస్టారికల్ బుక్స్లో మనం చరిత్ర గ్రంథాల్లో యెహోషువ ధ్యానించాము. ఇప్పుడు ఈ దినం న్యాయాధిపతుల గ్రంథం ప్రారంభించుకుంటున్నాము. న్యాయాధిపతుల గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఏడవ పుస్తకం. దీని యందు ఇరవై ఒక్క అధ్యాయాలు ఉన్నాయి. ఇరవై ఒక్క అధ్యాయాల్లో ఆరు వందల పద్దెనిమిది వచనాలు ఉన్నాయి. ఏడవ పుస్తకం, ఇరవై ఒక్క అధ్యాయాలు, ఆరు వందల పద్దెనిమిది వచనాలు, పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పదాలు, పద్దెనిమిది వేల తొమ్మిది వందల అరవై ఆరు పదాలు, ఇరవై మూడు దైవ సందేశాలు, ఆరు దైవ వాగ్దానాలు, ఇరవై ఆరు జరగబోవు విషయాలు, డెబ్బై ఒక్క ఆజ్ఞలు వ్రాయబడ్డాయి. మళ్ళా చెబుతున్నాను, ఏడవ పుస్తకం ఇరవై ఒక్క అధ్యాయం ఆరు వందల పద్దెనిమిది వచనాలు, పద్దెనిమిది వేల తొమ్మిది వందల అరవై ఆరు పదాలు, ఇరవై మూడు దేవుని వర్తమానాలు, ఐదు వాగ్దానాలు, ఇరవై ఆరు జరగబోవు సంగతులు, ముందస్తుగా గుర్తించబడిన ప్రెడిక్షన్స్, డెబ్బై ఒక్క ఆజ్ఞలు ఇందులో వ్రాయబడ్డాయి.
ఇందులో మూల వాక్యం పదిహేడవ అధ్యాయము ఆరవ వచనంలో, ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రజలు తమకు ఇష్టము వచ్చిన రీతిని జరిగించుచు వచ్చుచుండిరి అనేటువంటి పదం వచనం మూలవాక్యం. ఈ రాజుల గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు పద్నాలుగు మంది న్యాయాధిపతులను గూర్చిన వివరణ ఉంది. ఈ పద్నాలుగురితో పాటుగా సమూయేలు గ్రంథంలో ఉన్న ఏలీ, సమూయేలును కూడా న్యాయాధిపతులుగా లెక్కిస్తే పదహారు మంది కనిపిస్తారు. వీరిని గూర్చిన వివరాలు మనం చూచినట్లయితే పదహారు మంది యొక్క వివరాలు నేను చెబుతాను, జాగ్రత్తగా వ్రాసుకోండి. ఒత్నీయేలు యూదా గోత్రానికి చెందినవాడు, యెహూదు బెన్యామీను గోత్రానికి చెందినవాడు, షమ్గరు బెన్యామీను గోత్రానికే చెందినవాడు, దెబోరా ఎఫ్రాయిము గోత్రానికి చెందినది, ఈమె స్త్రీ, దెబోరా స్త్రీ. బారాకు నఫ్తాలి గోత్రానికి చెందినవాడు, గిద్యోను మనష్షే గోత్రానికి చెందినవాడు, అబీమెలెకు మనష్షే గోత్రానికి చెందినవాడు, తోల ఇశ్శాఖారు గోత్రానికి చెందినవాడు, యాయీరు మనష్షే గోత్రానికి చెందినవాడు, యెఫ్తా మనష్షే గోత్రానికి చెందినవాడు, ఇబ్సాను జెబులూను గాని యూదా గాని ఈ రెండింటిలో ఒకదానికి చెందినవాడు, ఏలోను జెబులూను గోత్రికుడు, అబ్దోను ఎఫ్రాయిము గోత్రికుడు, సంసోను దాను గోత్రికుడు, ఏలి లేవి గోత్రికుడు, సమూయేలు లేవి గోత్రికుడు. పదహారుగురు. ఇందులో పద్నాలుగు మంది చరిత్ర మనకు ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథంలో కనిపిస్తుంది అన్నమాట. ఈ పద్నాలుగు మంది ఎంతెంత కాలం న్యాయాధిపతులకు వ్యవహరించి శాంతిని తెచ్చారు. నాలుగు వందల నలభై సంవత్సరాల చరిత్ర ఈ న్యాయాధిపతుల కాలంలో కవర్ చేయబడింది అనేది చెప్పబడుతోంది. వాటిల్లో ఒత్నీయేలు నలభై సంవత్సరాలు, యెహూదు ఎనభై సంవత్సరాలు, దెబోరా నలభై సంవత్సరాలు, గిద్యోను నలభై సంవత్సరాలు, తోలా ఇరవై మూడు సంవత్సరాలు, యాయిరు ఇరవై రెండు సంవత్సరాలు, యెఫ్తా ఆరు సంవత్సరాలు, ఇబ్సాను ఏడు సంవత్సరాలు, ఏలోను పది సంవత్సరాలు, అబ్దోను ఎనిమిది సంవత్సరాలు, సంసోను ఇరవై సంవత్సరాలు.
ఈ విధంగా నాలుగు వందల నలభై సంవత్సరాల చరిత్రలో ఈ వ్యక్తుల యొక్క శాంతి పరిపాలన ఉంది. ఇది ఈ సంవత్సరాలు లెక్కిస్తే మూడు వందల చిల్లర వస్తాయి. మిగిలిన సంవత్సరాల్లో వారు బాధించబడిన సంవత్సరాలు ఉన్నాయన్నమాట. అసలు ఇశ్రాయేలీయులు ఎందుకు బాధించబడ్డారు? దేవుడు యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో చాలా తేటగా వ్రాయించారు. ఏమని? ఇశ్రాయేలీయులు కనాను భూభాగములో ఉన్నటువంటి జనాంగాన్ని పారద్రోలకపోతే, వారితో స్నేహం ఉందినా వియ్యం ఉందినా వారిని పంపించకపోయినా వారు ఇశ్రాయేలీయులకు కండ్లకు ముండ్లగాను ఉరిగాను వారికి పరిగణమిస్తారని, అలా చేసినందున దేవుడు వారిని బయటకు పంపక ఇశ్రాయేలీయులను బాధ పెడతాడనేటువంటి విషయం చెప్పబడింది. ఇంకా మనకు న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తే ఇశ్రాయేలీలు కొంతమంది కనాను జాతుల వారిని బయటకు వెళ్ళగొట్టకుండా ఉంచేశారు. యోసేపు సంతతి వారైతే వారిని దాసులుగా చేసుకుని కూడా ఉన్నారు. అలాగున ఇశ్రాయేలీయులు ఉంచినటువంటి కనాను జాతుల వారు ఇశ్రాయేలు పురుషులను ఆకర్షించి వారు విగ్రహారాధన వైపు తిప్పేశారు. దాని వలన జరిగిన ప్రమాదం ఏమిటంటే మిలిటరీ ఫెయిల్యూర్ వచ్చింది. వారు డిజార్డర్కు వచ్చారు, వారు క్రమం తప్పిపోయారు. అందుకనే ఈ ఇరవై ఒక్క అధ్యాయాల న్యాయాధిపతుల గ్రంథం మూడు భాగాలుగా విభజించాం. ఈ మూడు భాగాల్లో మొదటి మూడు అధ్యాయాల్లో మిలిటరీ ఫెయిల్యూర్ అంటే వారు ఓడిపోవటం, అంటే పరిపూర్ణంగా దాన్ని జయించలేకపోవడం, ఇన్కంప్లీట్ కాంక్వెస్ట్ అంటారు. అంటే సరిగా దానిని స్వాధీనం చేసుకోలేకపోయారు, కొందరిని వెళ్ళగొట్టలేకపోయారు. దానివల్ల ఏమొచ్చిందంటే అవిధేయత వచ్చింది, ఓటమి కూడా వచ్చింది వీరికి, మిలిటరీ ఫెయిల్యూర్ వచ్చింది. కనుక దీన్ని మొదటి అధ్యాయం నుండి మూడో అధ్యాయం ఆరో వచనం వరకు రాయబడింది. ఈ ఇశ్రాయేలు జనాంగము కనానులో ఉన్నటువంటి జాతులను బయటకు పంపించడంలో వైఫల్యం చెందారు. అందుకనే చెడుతోటి వారు రాజీ పడిపోయారు, కాంప్రమైజ్ అయిపోయారు. దాని వలన వారు ఓటమికి గురి కావాల్సి వచ్చింది. ఇది మూడో అధ్యాయం ఆరో వచనం వరకు వ్రాయబడింది. తర్వాత మూడో అధ్యాయం ఏడు నుండి పదహారో అధ్యాయం ముప్పై ఒకటి అంటే ముగింపు వరకు కూడా ఇశ్రాయేలీలు న్యాయాధిపతుల చేత విమోచించబడటం, విడిపించబడటం ఆరు దఫాలుగా ఇవ్వటం జరిగింది.
ఈ ఆరు ప్రధానమైన పీరియడ్స్ మనం చూస్తే, కాల వ్యవధులను కనుక చూస్తే, మొట్టమొదట ఒత్నీయేలు, రెండవది యెహూదు షమ్గరు, మూడవ భాగం దెబోరా బారాకు, నాలుగవ భాగం గిద్యోను తోళ యాయిరు, ఐదవ భాగం యెఫ్తా ఇబ్సాను ఏలోను అబ్దోను, ఆరవ భాగం సంసోను. ఈ విధంగా న్యాయాధిపతులు ఆరు డిఫరెంట్ పీరియడ్స్లో ఇశ్రాయేలీయులకు చక్కటి విమోచనను, శాంతిని తీసుకుని వచ్చారు, నెమ్మదిని తీసుకుని వచ్చారు. కనుక ఈ యొక్క న్యాయాధిపతుల యొక్క చరిత్ర మనకు ఏమని జ్ఞాపకం చేస్తుందంటే, దేవుడు ఇచ్చిన ఆజ్ఞను పాటించని కారణంగా, తూచా తప్పక అమలుపరచని కారణంగా వారి జీవితాల్లో నష్టాన్ని వారు చూచినట్లుగా మనకు ఆధారాలు చెప్పబడుతున్నాయి. ఇక ఈ గ్రంథంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి ప్రాంతాలు, ప్రదేశాలు అన్నమాట. అంటే ఈ ప్రాంతాలు హిస్టారికల్గా, చారిత్రాత్మకంగా పేరుగాంచాయి. అవి ఏమిటంటే బోకీము, యెరికో, హజారు, మోరియా కొండ, షెకెము, అమ్మోను ప్రదేశం, తిమ్నా, సోరేకు లోయ, గాజా, ఎఫ్రాయిము మన్య ప్రదేశం, దాను, గిబియా, మిస్పా. ఈ ప్రాంతాలన్నింటికీ చాలా చక్కటి చరిత్ర ఆ న్యాయాధిపతుల గ్రంథపు వివరములో మనకు కనిపిస్తుంది. కనుక ఈ విషయాలను మనం చూస్తున్నప్పుడు చాలా చక్కటి సందేశం ఈనాటి ఆత్మీయ జీవితాలను దిద్దుకోవటానికి ఉపకరించేదిగా కూడా మనకు తెలుస్తుందన్నమాట. తరువాత ఈ న్యాయాధిపతుల గ్రంథంలో మనం గుర్తెరగాల్సింది ఏమిటి అని అనగా, ఇశ్రాయేలు జనాంగము పశ్చాత్తాప పడినప్పుడు తిరిగి వారికి మా శాంతి సమకూడింది. దేవుని ఆజ్ఞను తిరస్కరించిన కొలది వారి జీవితాల్లో వారికి అశాంతి ప్రబలినట్లుగా మనకు వాక్యము జ్ఞాపకం చేస్తోంది. అంతేకాకుండా కొన్ని కాలపరమైనటువంటి విషయాలు కూడా మనకు ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథంలో మనం గమనించ వీలవుతోంది. ఏ విధంగా అంటే దయచేసి చూడండి, న్యాయాధిపతుల గ్రంథంలో కాలపరమైన వివరాలు ఆ ఐగుప్తు నుంచి విమోచించబడిన కాలం క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరు, ఇశ్రాయేలీల కనాను ప్రవేశం పద్నాలుగు వందల ఆరు, అలాగే న్యాయాధిపతుల యొక్క కాలం ప్రారంభం క్రీస్తు పూర్వం పదమూడు వందల డెబ్బై ఐదు.
పదమూడు వందల డెబ్బై ఐదు క్రీస్తు పూర్వం న్యాయాధిపతుల కాలం ప్రారంభం. ఒత్నీయేలు మొదటి న్యాయాధిపతిగా పదమూడు వందల అరవై ఏడులో వచ్చాడు, పదమూడు వందల ఇరవై ఏడు వరకు ఉన్నాడు. యెహూదు పదమూడు వందల తొమ్మిది బీసీ పన్నెండు వందల ఇరవై తొమ్మిది బీసీ వరకు ఉన్నాడు. దెబోరా పన్నెండు వందల తొమ్మిది నుండి పదకొండు వందల అరవై తొమ్మిది బీసీ వరకు ఉంది. గిదియోను పదకొండు వందల అరవై రెండు నుంచి పదకొండు వందల ఇరవై రెండు వరకు నలభై సంవత్సరాలు క్రీస్తు పూర్వం గిదియోను న్యాయాధిపతిగా ఉన్నాడు. ఆ తర్వాత సంసోను పది వందల డెబ్బై ఐదు నుంచి పది వందల యాభై ఐదు ఇరవై సంవత్సరాలు. సమూయేలు పుట్టుక పదకొండు వందల ఐదు. అయితే అతడు సమూయేలు సౌలును దావీదును రాజుగా అభిషేకించినటువంటి వాడు. సౌలును యొక్క అభిషేకం పది వందల యాభై బీసీ, దావీదు రాజు అవటం పది వందల పది బీసీ. ఈ విధంగా కొన్ని మనం క్రానలాజికల్గా సమయపూర్వకంగా కూడాను ఆ సంవత్సరాల పరంగా కూడాను ఇక్కడ వివరాలు మనం చూడగలుగుతూ ఉన్నాం. దానితో పాటు ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ప్రస్తావించబడ్డాయి. అవేమిటంటే దిగజారుడుతనము, రాజీతనం. దిగజారుట, రాజీ పడుట, ఈ రెండు కూడా ఇశ్రాయేలీల చరిత్రలో చక్కగా మనం గమనించగలుగుతాం. తర్వాత ఆ విశ్వాస భ్రష్టత్వం. విశ్వాస భ్రష్టత్వం యెహోషువను ఎరుగని ఒక తరం వచ్చేసింది. యెహోషువ బోధ చేసినప్పుడు ఉన్న తరం చనిపోయారు. ఆ తర్వాత వచ్చినటువంటి తరము విశ్వాసంలోనికి రావటానికి తిరస్కరించి భ్రష్టత్వానికి వెళ్ళారు. తరువాత అణుగద్రొక్కబడటం, అపజయం, ఇది వారికి తొమ్మిది పర్యాయాలు వచ్చింది. తర్వాత వారు పశ్చాత్తాపడ్డారు, వాక్యం ఆధారంగా దేవుడు కనికరించాడు. తర్వాత వారికి విడుదల దేవుడు కొద్దిమంది రక్షకుల ద్వారా, న్యాయాధిపతులుగా ఏర్పాటు చేసిన రక్షకుల ద్వారా అనుగ్రహించాడు. పశ్చాత్తాప పడినప్పుడు దేవుడు తన యొక్క ప్రజలకు, తన పితరులు వారి పితరులకు చేసిన వాగ్దానాల ప్రకారం దేవుడు స్పందించటం మనం ఈ గ్రంథంలో మనం చూడగలుగుతాం. కనుక న్యాయాధిపతుల గ్రంథంలో ఉన్నటువంటి ఆరు వందల పద్దెనిమిది వచనాలు, ఇరవై ఒక్క అధ్యాయాలు పూర్తి చేయటానికి మనము ప్రారంభం చేద్దాం వాక్యాన్ని.